Akashvani pranthiya vaarthalu చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. పీఎం కిసాన్ పదిహేడవ విడత నిధులను ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో జరగనున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మనసులో మాట మన్ కీ బాత్ కార్యక్రమం నూట పదకొండవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీన ప్రసారం కానుంది. వార్తల వివరాలు. పీఎం కిసాన్ పదిహేడవ విడత నిధుల్ని వారణాసిలోని కిసాన్ సమ్మేళనంలో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. ఈ పథకం ద్వారా మొత్తం తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు జమ కానున్నాయి. అలాగే పారా ఎక్స్టెన్షన్ వర్కర్లుగా పనిచేసేందుకు శిక్షణ పొందిన ముప్పై వేల మందికి పైగా స్వయం సహాయ బృందాల మహిళలకు సర్టిఫికెట్లను ప్రధాని మోదీ పంపిణీ చేశారు. దేశవ్యాప్తంగా ఏడు వందల ముప్పై రెండు కృషి విజ్ఞాన కేంద్రాలు, లక్షకు పైగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, ఐదు లక్షల ఉమ్మడి సేవా కేంద్రాలతో సహా రెండు పాయింట్ ఐదు కోట్ల మంది రైతుల ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో జరగనున్నాయి. ఈ సమావేశాల్లో ఇటీవల ఎన్నికైన శాసనసభ్యుల ప్రమాణ స్వీకారంతో పాటు శాసన సభాపతి, ఉపసభాపతి, చీఫ్ విప్లను ఎన్నుకోనున్నారు. ఎన్నికైన వారిలో సీనియారిటీ పరంగా బుచ్చయ్య చౌదరి ప్రొటెం స్పీకర్గా వ్యవహరించే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల ఫలితాలు ఈ రోజు విడుదలయ్యాయి. విజయవాడలో ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారులు ఈ రోజు విడుదల చేసిన ఈ ఫలితాల్లో ఎనభై ఏడు శాతం ఉత్తీర్ణత నమోదైంది. సాధారణ విభాగంలో ఎనభై ఏడు శాతం, వొకేషనల్లో ఎనభై నాలుగు శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారని అధికారులు వెల్లడించారు. గత నెల ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించారు. ద్వితీయ సంవత్సర పరీక్షలకు ఒక లక్ష ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మంది విద్యార్థులు హాజరయ్యారు. కాగా ప్రథమ సంవత్సర సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల ఇరవై ఆరవ తేదీన విడుదలవుతాయని అధికారులు తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మనసులో మాట మన్ కీ బాత్ కార్యక్రమం నూట పదకొండవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీన ఆకాశవాణి ద్వారా ప్రసారమవుతుంది. ప్రధానమంత్రిగా వరుసగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన తరువాత జరగనున్న తొలి మన్ కీ బాత్ కార్యక్రమం ఇది. ప్రజలు తమ సలహాలు, సూచనలను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలోగా టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నాకు ఫోన్ చేసి గాని, నరేంద్ర మోదీ యాప్ లేదా my GOV forum ద్వారా, ఇతర వేదికల ద్వారా తెలియచేయవచ్చు.
రేషన్ సరుకుల సరఫరాలో అక్రమాలకు తావులేదని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. కృష్ణా జిల్లా పెనమలూరు పౌర సరఫరాల శాఖ కార్యాలయం వద్ద ఈరోజు మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పౌర సరఫరాల శాఖకు సంబంధించి స్టాక్ పాయింట్ పరిశీలించడం జరిగిందని, తూకంలో పంచదార, కందిపప్పు, పామాయిల్ ప్యాకెట్లలో యాభై నుంచి ఎనభై గ్రాముల వరకు స్పష్టంగా తేడా కనిపించిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వందల యాభై మూడు మండల లెవెల్ స్టాక్ పాయింట్లను పరిశీలించి చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజలకు పంపిణీ చేసే నిత్యావసర వస్తువులను కల్తీ చేసినా, తూకంలో తేడాలు ఉండేటట్లు అక్రమ చర్యలకు పాల్పడినా ఉపేక్షించేది లేదని, శాఖాపరంగా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరిస్తూ,
పౌర సరఫరాల శాఖ సంబంధించిన స్టాక్ పాయింట్ ఉంటుందో దాన్ని పరిశీలించినప్పుడు కందిపప్పు, పంచదార, పామ్ ఆయిల్ ప్యాకెట్లలో చాలా స్పష్టంగా యాభై నుంచి ఎనభై గ్రాములు తూకంలో తేడా స్పష్టంగా కనపడింది. అరవై రెండు ఎంఎల్ఎస్ పాయింట్స్ పరిశీలించారు. స్టాక్ పాయింట్స్ లో వెళ్లి శాంపిల్స్ తీసుకుని చెక్ చేశారు. అందులో సుమారు ఇరవై నాలుగు కేసెస్ డిటెక్ట్ అయినాయి. ఎల్లుండి కల్లా ఈ రెండు వందల యాభై మూడు స్టాక్ పాయింట్ లో కూడా పూర్తి స్థాయిలో సమగ్రమైన విచారణ అందించిన తర్వాత తప్పకుండా వీళ్ళపైన చర్యలు తీసుకునే విధంగా స్పందిస్తాం.
నరసాపురం పార్లమెంటు సభ్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఈరోజు కేంద్ర భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ సహాయ మంత్రిగా ఢిల్లీలో బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకెళ్తామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమన్వయం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, సోము వీర్రాజు, పలువురు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు శ్రీనివాసవర్మకు శుభాకాంక్షలు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ రేపు వెలగపూడి సచివాలయంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయం కోసం కేటాయించిన విజయవాడలోని నీటిపారుదల శాఖ అతిథి గృహాన్ని ఈ రోజు ఆయన పరిశీలించారు. అనంతరం వెలగపూడి సచివాలయానికి బయలుదేరిన పవన్ కళ్యాణ్కు అమరావతి రాజధాని ప్రాంత రైతులు ఘన స్వాగతం పలికారు. సచివాలయం చేరుకున్న ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ వెంట మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ కూడా ఉన్నారు. శ్రీకాకుళం జిల్లాను అన్ని రంగాల్లో అగ్రగామి జిల్లాగా తీర్చిదిద్దేందుకు అధికారులు చిత్తశుద్దితో పనిచేసి సంపూర్ణ సహకారాన్ని అందించాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడులు పిలుపునిచ్చారు. ఈరోజు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో మంత్రులు, ప్రజాప్రతినిధులు కలిసికట్టుగా పనిచేసి శ్రీకాకుళం జిల్లా సమగ్రాభివృద్ధికి పాటుపడాలని కోరారు. కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తున్న టీడీపీ పార్టీ మంత్రిగా కేబినెట్లో ఉంటూ రాష్ట్రానికి, జిల్లాకు రావాల్సిన నిధులు తీసుకొస్తానని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హామీ ఇచ్చారు. ఖరీఫ్ సీజన్లో రైతులకు కావాల్సిన విత్తనాలు, ఎరువులు, పురుగుమందులు సక్రమంగా సరఫరా చేయాలని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను కోరారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ పరీక్షపై దేశవ్యాప్తంగా ఆందోళన వ్యక్తం అవుతూ ఉండడంతో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీపై సుప్రీంకోర్టు అసహనం తెలిపింది. పరీక్ష నిర్వహిస్తున్న సంస్థగా న్యాయంగా వ్యవహరించాలని, ఎక్కడైనా సున్నా పాయింట్ సున్నా సున్నా ఒకటి శాతం నిర్లక్ష్యం ఉన్నా దాన్ని సకాలంలో పరిష్కరించాలని స్పష్టం చేసింది. గత మే నెలలో నిర్వహించిన నీట్ పరీక్షను రద్దు చేయాలని దాఖలైన పిటిషన్పై జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ ఎస్వీఎన్ భట్టీలతో కూడిన వెకేషన్ బెంచ్ ఈ రోజు విచారణ జరిపింది. ఎన్టీఏ నుంచి సకాలంలో చర్యలు ఆశిస్తున్నామన్న ధర్మాసనం తదుపరి విచారణను జూలై ఎనిమిదిన చేపడతామని తెలిపింది. పీఎం కిసాన్ పథకం పదిహేడవ విడతగా పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష పదమూడు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది రైతుల ఖాతాల్లో ఇరవై రెండు పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయల నిధులు జమవుతాయని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి రాబర్ట్ పాల్ పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ప్రధానమంత్రి పదిహేడవ విడత కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతుల ఖాతాల్లో నగదు జమయ్యాయని తూర్పుగోదావరి జిల్లా రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పంటలను పండించుకునేందుకు పెట్టుబడి సాయం కింద పీఎం కిసాన్ తమకు ఎంతగానో దోహదపడుతోందని రైతులు ఆకాశవాణికి తెలిపారు. పీఎం కిసాన్ కింద నిధులను అందిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి తూర్పుగోదావరి జిల్లా రైతులు కృతజ్ఞతలు తెలియజేస్తూ,
దేశ ప్రధాని శ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ పదిహేను విడత డబ్బులు మాకు రెండు వేలు క్రమం తప్పకుండా ప్రతి ఏటా ఆయన మూడు సార్లు నొక్కుతున్నారు బటన్. మూడు సార్లు కూడా మాకు క్రమం తప్పకుండా ఆయన డబ్బులు పెట్టుబడి సాయం కింద మాకు అందుతున్నాయి. మూడు ట్రిప్పుల కింద ఆరు వేలు ఇస్తున్నారండి. ప్రతి ట్రిప్ కి రెండేసి వేలు మాకు పెట్టుబడి సాయం కింద పిఎం కిసాన్ డబ్బులు అందుతూ ఉన్నాయండి. ఈ రైతుకి పెట్టుబడి సాయం చేసినందుకు ప్రధాని గారికి ధన్యవాదాలు.
విజయనగరం నుంచి పార్వతీపురం మన్యం జిల్లాతో పాటు ఒడిషా రాష్ట్రాన్ని అనుసంధానించే అంతర్రాష్ట్ర రహదారిపై ఉన్న పారాది వంతెనను వెంటనే పునరుద్దరించాలని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. పంచాయతీరాజ్, నీటిపారుదల, are and B, గ్రామీణ నీటి సరఫరా, గృహ నిర్మాణం తదితర శాఖల ఇంజనీరింగ్ అధికారులతో విజయనగరం జిల్లా పరిషత్ అతిథి గృహంలో మంత్రి శ్రీనివాస్ ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలోని ప్రాజెక్టుల పరిస్థితి, నీటి లభ్యత గురించి నీటిపారుదల శాఖ సమీక్షలో మంత్రి తెలుసుకున్నారు. గ్రామాల్లో ప్రజలు తాగునీటికి ఇబ్బంది పడకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. పీఎం కిసాన్ పదిహేడవ విడత నిధులను ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో జరగనున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన భావాలను దేశ ప్రజలతో పంచుకునే మనసులోని మాట మన్ కీ బాత్ కార్యక్రమం నూట పదకొండవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీన ప్రసారం కానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.